Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఇంపార్టెంట్ వీడియోతో వచ్చేస్తున్నా. చూడగానే అర్థమైపోయి ఉంటుంది. I got married recently on August eighth. So ఆ మ్యారేజ్ ప్రిపరేషన్స్ అండ్ షాపింగ్ బిజీలో లైక్ నాకు వీడియోస్ పోస్ట్ చేయడానికి కానీ అప్డేట్ ఇవ్వడానికి కానీ కుదరలేదు. రైనీ సీజన్ అవ్వడం వల్ల ఫంక్షన్ హాల్ బుక్ చేశారు. సో అందుకని చెప్పి మేము రెడీ అయిన ఇంటి నుంచి ఆ ఫంక్షన్ హాల్కి వెళ్ళడానికి కార్ అయితే ఇక్కడ ఎక్కేసాము. దానికంటే ముందు మా మావయ్య ప్రేయర్తో స్టార్ట్ చేశారనమాట ఈవెంట్ని. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే లైక్ స్టేజ్ మీద ప్రామిసెస్ చేయిస్తున్నారు. అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఆ ప్రామిసెస్ని మనం రిపీట్ చేస్తూ ఉంటాము. ఎంత మనకి తెలుగు వచ్చినా అదేంటో అక్కడ అందరి ముందు కాషియస్గా ఉండి చెప్పడం వల్ల ఏమో చాలా నెర్వస్గా వర్డ్స్ అన్ని తడబడుతూ అనిపించాయి. నెక్స్ట్ నేను చెప్తూ ఉంటాను, అదైతే వినేయండి.
ప్రేమించి భర్తలుగా స్వీకరించి ఇది మొదలుకొని మనలను ఎడబాపు వరకు
మిమ్మల్ని ప్రేమించి నా భర్తలుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు. నెక్స్ట్ పెళ్లి రిలేటెడ్ వీడియోస్ అన్నీ వస్తాయి. Thank you for watching. Please subscribe.